Hi guys, welcome back to DevPath Tutorials తెలుగులో. ఈరోజు వీడియోలో మనం పాలిమార్ఫిజం అంటే ఏంటో తెలుసుకుందాం. పాలిమార్ఫిజం అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఇది ఏంటనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకున్నట్లయితే ఈ వర్డ్ ఏంటనేది, Polymorphism is derived from two Greek words. ఈ పాలిమార్ఫిజం అనేది రెండు గ్రీక్ వర్డ్స్ నుంచి డిరైవ్ చేయబడింది అనమాట. ఫస్ట్ వచ్చేసి పాలీ, సెకండ్ వన్ వచ్చేసి మార్ఫస్. పాలీ అంటే మెనీ అని, మార్ఫస్ అంటే ఫార్మ్స్ are behaviours అని మీనింగ్ అనమాట. అంటే ఒక ఆబ్జెక్టు మల్టిపుల్ ఫార్మ్స్ని బిహేవ్ చేయడం. అంటే ఒక పర్సన్ మీకు ఇక్కడ ఇక్కడ ఉంది చూడండి పాయింట్, ఈ పాయింట్ అయితే అర్థమవుతుంది. It is the ability of an object to exhibits multiple forms of behaviours is known as polymorphism. అంటే ఏంటంటే మీరు ఈ ఇక్కడ చూడండి క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ ఒక పర్సన్ ఉన్నాడు. ఈ పర్సన్ ఎన్ని విధాలుగా మనకి ఎగ్జిక్యూట్ అవుతున్నాడు, I mean ఎన్ని విధాలుగా ఉంటున్నాడు. ఇక్కడేమో ఒక చైల్డ్గా, ఇక్కడేమో ఒక స్టూడెంట్గా, ఇక్కడేమో ఒక జాబర్గా, ఇక్కడేమో ఒక పర్సన్గా, ఇక్కడేమో ఒక మేనేజర్గా, ఇక్కడేమో ఒక కస్టమర్గా. సో మెనీ ఫార్మ్స్గా ఎగ్జిక్యూట్ అవుతున్నాడు కదా. అంటే ఒక తండ్రికి కొడుకులాగా, ఒక వైఫ్కి భర్తలాగా, ఒక తన్ ఒక కొడుకుకి తండ్రిలాగా, ఇలా మల్టిపుల్ ఫార్మ్స్లో ఒక పర్సన్ అనేది ఎగ్జిక్యూట్ చేయడాన్ని మల్ పాలిమార్ఫిజం అని అంటారనమాట. మనకి JAVAలో కూడా దాన్ని రిప్రజెంట్ చేయడానికి ఈ ఈ పాలిమార్ఫిజం అనేది యూజ్ చేస్తాము. In Java polymorphism is divided into two types. Polymorphism మనకి JAVAలో టూ టైప్స్గా డివైడ్ అయ్యబడింది. అవి ఏంటంటే poly static polymorphism and dynamic polymorphism. ఇక్కడ స్టాటిక్ పాలిమార్ఫిజం ఎందుకు అంటే ఇది కంపైల్ టైమ్ పాలిమార్ఫిజం అంటారు అనమాట. కంపైల్ టైమ్ పాలిమార్ఫిజం అంటారు స్టాటిక్ పాలిమార్ఫిజం. అదే డైనామిక్ పాలిమార్ఫిజం వచ్చేసి రన్ టైమ్ పాలిమార్ఫిజం అంటారు. ఇవేంటో క్లియర్గా చూద్దాం మనం ఇప్పుడు విత్ ఎగ్జాంపుల్తో సహా చూద్దాము. ఫస్ట్ వచ్చేసి మనకి స్టాటిక్ పాలిమార్ఫిజం. స్టాటిక్ పాలిమార్ఫిజం అంటే ఏంటంటే if the binding is achieved from method calling statement to method implementation during compile time by the by the compiler based on actual and formal arguments అనమాట. అంటే ఏంటంటే మనకి ఇప్పుడు ఇక్కడ ప్రోగ్రామ్ ఉంది కదా, ఇక్కడ మనకి మెథడ్స్ ఉన్నాయి. ఇదొక మెథడు, ఇదొక మెథడు, ఇదేమో మెథడ్ మెథడ్ సిగ్నేచర్ కదా, ఇదేమో method calling statement. So method calling statement, method signature, దీని నుంచి దీనికి బైండింగ్ అనేది జరుగుతుంది అనమాట. ఎప్పుడు? కంపైల్ టైంలో. కంపైల్ టైం ఎప్పుడు జరుగుతుంది? రన్ టైం కంటే ముందు జరుగుతుంది. మీకు ఫస్ట్ కంపైలేషన్ జరిగిన తర్వాతనే ఎగ్జిక్యూషన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. అంటే కంపైలర్ ఏం చేస్తుంది అనేది మీకు తెలియాలి ఫస్ట్. ఆ వీడియోలన్నీ మీకు పాస్ట్లో అప్లోడ్ చేశాను, ఒకసారి మీ ఛానల్లో ఉంటే చెక్ చేసుకోండి. సో ఇక్కడ ఈ ప్రాసెస్ అనేది బైండింగ్ అనేది కంపైల్ టైంలో జరుగుతుంది కాబట్టి ఇది కంపైల్ టైం పాలిమార్ఫిజం అంటారు, లేదా మనకి స్టాటిక్ పాలిమార్ఫిజం అని కూడా అంటారు అనమాట. Since the binding happens during compile time, it is also known as compile time polymorphism. So అది ఇక్కడ చెప్పాను. The binding is happens from method calling statement to method implementation is known as static binding or early binding. అంటే బైండింగ్ అంటే ఏం లేదు, కనెక్షన్ బిల్డ్ చేయడం అనమాట. ఇక్కడ దీన్ని ఇక్కడ ఇదేమో మెథడ్ సిగ్నేచర్ కదా, ఇదేమో మెథడ్ కాలింగ్ స్టేట్మెంట్. దీనికి దీనికి బాండింగ్ ఉంటేనే కదా ఈ మెథడ్ అనేది ఎగ్జిక్యూట్ అయ్యేది. ఈ బాండింగ్ని క్రియేట్ చేయడాన్నే మనము ఇక్కడ బైండింగ్ అంటారు అనమాట. Static binding or early binding. The Java binding is nothing but connection ఇందాక చెప్పాను కదా. మనము in Java we can achieve static polymorphism in three ways. మనము పాలిమార్ఫిజంని, అది కూడా స్టాటిక్ పాలిమార్ఫిజంని త్రీ వేస్లో అచీవ్ చేయొచ్చు అనమాట కోర్ మనకి జావాలో. అవి ఏంటంటే method overloading, constructor overloading, method hiding or shadowing. మీకు కన్స్ట్రక్టర్ ఓవర్లోడింగ్ వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, మెథడ్ ఓవర్లోడింగ్ ఛానల్ వీడియో మన ఛానల్లో ఉంది. కానీ మెథడ్ హైడింగ్ అండ్ షాడోయింగ్ మీద మీకు మళ్ళీ ఒక వీడియో చేస్తాను, అప్పుడు చేసినప్పుడు మీకు బాగా అర్థమవుతుంది. ఇప్పుడు చెప్పినది మీకు అర్థం కాదనమాట. సో ఇవి త్రీని యూజ్ చేసి మనము స్టాటిక్ పాలిమార్ఫిజం అనేది అయితే అచీవ్ చేస్తాము. ఇక్కడ నోట్స్ క్లియర్గా ఉంది, మీకు అక్కడ పాయింట్ ఏదైతే మిస్ అయిందో అక్కడ ఇక్కడ ఉంది చూడండి. అండ్ మీకు ఎగ్జాంపుల్ కావాలంటే ఇక్కడ ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇది మెథడ్ ఓవర్లోడింగ్కి ఎగ్జాంపుల్ అనమాట. ఇది ఏం చేస్తుందంటే కంపైల్ టైంలోనే కంపైలేషన్ జరిగేటప్పుడు ఏం చేస్తుంది, ఇక్కడ ఒక మెథడ్ కాలింగ్ స్టేట్మెంట్ ఉంది. సో ఈ మెథడ్ కాలింగ్ స్టేట్మెంట్ ఉందంటే ఈ పర్టికులర్ మెథడ్ అనేది ఉందా అని కంపైలర్ అనేది చెక్ చేస్తుంది. ఇక్కడ ఓకే ఉంది. సో ఉంది అంటే ఇది కంపైల్ టైంలోనే బైండింగ్ అనేది స్టిక్ చేసేస్తుంది. సో ఇక్కడ అంతే, ఇక్కడ ఉందా అంటే ఉంది, మెథడ్ కాలింగ్ స్టేట్మెంట్ ఉంది కాబట్టి మెథడ్ ప్రజెంట్ అయి ఉందంటే ఉంది. సో ఇక్కడ బైండింగ్ అనేది జరిగిపోతుంది, కంపైల్ టైంలోనే జరుగుతుంది అనమాట ఇది అనేది. సో ఇక్కడ కూడా అంతే సేమ్ అలాగనే జరుగుతుంది. ఎగ్జిక్యూట్ చేస్తే ఏమవుతుంది మనకి, నార్మల్గా ఎగ్జిక్యూట్ అయిపోతాయి. సో ఇది స్టాటిక్ పాలిమార్ఫిజం అని ఎందుకంటామంటే రన్ టైంలో జరిగితే దాన్ని డైనామిక్ పాలిమార్ఫిజం అంటారు అనమాట. అంటే రన్ టైం అంటే జేవిఎం జేవిఎం చూసుకుంటుంది ఆ వర్క్ రన్ టైంలో జరిగేదాన్ని అంతటి. కానీ ఇక్కడ మనకి కంపైల్ టైంలో జరుగుతుంది కాబట్టి కంపైలర్ చూసుకుంటుంది, అందుకనే దీన్ని స్టాటిక్ అంటారు అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి డైనామిక్ పాలిమార్ఫిజం అంటారు, దాన్నే మనము రన్ టైం పాలిమార్ఫిజం కూడా అని అంటాము. అవి ఏంటో చూద్దాము. If the binding is achieved from method calling statement to method implementation during run time by J V M based on object creation is known as pol dynamic polymorphism. అంటే ఏంటంటే మీరు ఇక్కడ చూసుకున్నారనుకోండి, ఇంకో ఎగ్జాంపుల్ చూద్దాము. ఇక్కడ మనము చూసుకున్నట్లయితే ఇక్కడ ఆబ్జెక్ట్ని అయితే క్రియేట్ చేసాం కదా. ఇక్కడ ఏంటంటే మనకి ఒక్క నిమిషం, అక్కడ ఏంటంటే మనకి ఆబ్జెక్ట్తో సంబంధం లేదనమాట స్టాటిక్ పాలిమార్ఫిజంలో. కానీ ఇక్కడ డైనమిక్ వచ్చేపాటికి వర్క్ అంతా మనకి ఆబ్జెక్ట్ బేస్డే జరుగుతుంది. ఎందుకు ఆబ్జెక్ట్ బేస్డ్ జరుగుతుంది అంటే దీనికి అనేది రెస్పాన్సిబుల్ జేవిఎం అనమాట డైనమిక్ పాలిమార్ఫిజంకి. ఇక్కడ ఉంది కదా during run time by J V M. ఇప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ ఇదేమో మెథడ్ కాలింగ్ స్టేట్మెంట్ కదా, ఇదేమో మెథడ్. ఈ మెథడ్ కాలింగ్ స్టేట్మెంట్ ఎప్పుడు ఎగ్జిక్యూట్ అవుతుంది, ఆబ్జెక్ట్ క్రియేషన్ జరిగిన తర్వాత. ఇదేమో ఆబ్జెక్ట్ రెఫరెన్స్ కదా మనకి డి అనేది. ఇక్కడ ఆబ్జెక్ట్ రెఫరెన్స్ అన్నప్పుడు ఆబ్జెక్ట్ ఎప్పుడు క్రియేట్ అవుతుంది, రన్ టైంలో. రన్ టైంలో ఆబ్జెక్ట్ క్రియేట్ అయింది అనుకోండి, ఆ ఆబ్జెక్ట్ రెఫరెన్స్ తోటి మనం కాల్ చేస్తున్నాం కాబట్టి మెథడ్ని, సో ఇది రన్ టైంలోనే ఎగ్జిక్యూట్ అవుతుంది అనమాట.
రన్ టైంలో ఎగ్జిక్యూట్ అవుతుంది కాబట్టి మనం రన్ టైం పాలిమార్ఫిజం అంటారు. అది బేస్డ్ ఆన్ ఆబ్జెక్ట్ క్రియేషన్ మాత్రమే. అదే చెప్పాను కదా, ఈ ఆబ్జెక్ట్ క్రియేట్ చేసిన తర్వాతనే ఈ పాలిమార్ఫిజం అనేది జరుగుతుంది. సో అందుకని మనకి డైనమిక్ పాలిమార్ఫిజం అంటారు. Next, since the binding happens during run time, it is also known as run time polymorphism. అదే రన్ టైంలో జరుగుతుంది కాబట్టి రన్ టైం పాలిమార్ఫిజం కూడా అంటారు అనమాట. So since the binding happens during run time, this binding is also known as dynamic binding or late binding. ఎందుకు లేట్ బైండింగ్ అంటే ఫస్ట్ కంపైలేషన్లోనే బైండింగ్ ఏం జరగదు అనమాట ఇక్కడ మనకి. ఎందుకంటే ఇది ఆబ్జెక్ట్ని బేస్డ్ చేసుకొని ఉంటుంది కాబట్టి జస్ట్ కంపైలర్ ఏం చేస్తుంది, సింటాక్స్ చెక్ చేస్తుంది. సింటాక్స్ ఇక్కడ ఓకే అంటే అయిపోతుంది. కానీ బైండింగ్ ఇక్కడ జరగాలంటే డైనామిక్గానే జరుగుతుంది, అంటే రన్ టైంలో జరుగుతుంది. ఎందుకంటే ఆబ్జెక్ట్ క్రియేట్ అయ్యేది రన్ టైంలో కాబట్టి. సో అందుకని మనం late binding or dynamic binding అంటారు అనమాట. We can achieve dynamic polymorphism with the help of method overriding. మనకి ఈ డైనామిక్ పాలిమార్ఫిజం డైనామిక్ పాలిమార్ఫిజంని మనము మెథడ్ ఓవర్లోడింగ్ అనే కాన్సెప్ట్ తోటి ఎగ్జిక్యూట్ చేసుకుంటాం. అసలు ఈ మెథడ్ ఓవర్ రైడింగ్ అనేది ఏంటంటే మనకి నెక్స్ట్ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మెథడ్ ఓవర్ రైడింగ్ అంటే ఏంది. కానీ దీనికి మీకు పాలిమార్ఫిజం గురించి మాత్రమే ఇక్కడ చెప్తున్నాను. అంటే ఏం లేదు, మనకి డైనామిక్ పాలిమార్ఫిజం అంటే ఏం లేదు. ఫస్ట్ ఒక క్లాస్ ఉంది, సరే ఫర్ ఎగ్జాంపుల్ ఒక అనిమల్ అనేది ఉంది. అనిమల్కి పేరు అవన్నీ మనం ఫస్ట్ డిసైడ్ చేసుకుందాం, నెక్స్ట్ డిసైడ్ చేసుకుందాం. ఫస్ట్ అయితే ఒక అనిమల్ ఉంది. ఆ అనిమల్ ఫంక్షనాలిటీ ఏంటంటే సౌండ్ చేస్తుంది. ఏంటి, అనిమల్ is making sound కదా. So animal is making sound అనేది చేస్తుంది. మనం ఏం చేస్తాము, ఏదో ఒక అనిమల్ అనుకుని డాగ్ని తీసుకున్నాం. డాగ్ కూడా ఒక అనిమలే కాబట్టి. సో ఇక్కడ ఏం చేస్తున్నామంటే సేమ్ ఇక్కడ మనకి ఏ సౌండ్ అనే మెథడ్ ఉందో అదే సౌండ్ అనే మెథడ్ని ఈ డాగ్ అనే క్లాస్లో కూడా క్లియర్ డిక్లేర్ చేసుకొని, కాకపోతే మనం ఇక్కడ అనిమల్ తోటి ఎందుకు రిలేషన్ పెట్టుకుంటున్నామంటే, ఎక్స్టెండ్ చేసుకుంటున్నామంటే, మనకి అనిమల్ డాగ్ అనేది ఒక అనిమల్ కదా, అంటే ఇదేమో చైల్డ్ క్లాస్ అవుతుంది, ఇదేమో పేరెంట్ క్లాస్ అవుతుంది మనకి. సో ఇక్కడ ఇన్హెరిట్ చేసుకోవడం వల్ల ఏమవుతుంది, ఈ మెథడ్ని మనము ఈ క్లాస్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. కానీ మనం ఏం చేస్తున్నాము, సేమ్ సిగ్నేచర్ తోటి సేమ్ మెథడ్ హెడ్డింగ్ తోటి ఇంకో మెథడ్ని ఇక్కడ క్లియర్ క్రియేట్ చేసామన్నమాట డాగ్ అనే దాంట్లో. సో ఇప్పుడు ఆబ్జెక్ట్ని అయితే క్రియేట్ చేద్దాము. ఇక్కడ మనం దేనికి ఆబ్జెక్ట్ని క్రియేట్ చేస్తున్నాం, డాగ్ అంటే ప్రజెంట్ క్లాస్కి. ఈ డాగ్ తోటి మనం కాల్ చేసామనుకోండి ఈ సౌండ్ అనే మెథడ్ని, ఏమవుతుంది, ఈ క్లాస్లో ఉన్న మెథడ్ అనేది ఎగ్జిక్యూట్ అవుతుంది. అదే మనము ఇంకో విషయం, దీన్ని అప్కాస్టింగ్ చేసుకొని అనిమల్లోకి ఇప్పుడు కాల్ చేసినా కూడా ఇదే మెథడ్ ఎగ్జిక్యూట్ అవుతుంది. ఎందుకు ఇదే మెథడ్ ఎగ్జిక్యూట్ అవుతుందంటే అదే method riding method over riding యొక్క స్పెషల్ ఫంక్షనాలిటీ అనమాట. మనకి అప్కాస్టింగ్ చేసినా సరే డౌన్ కాస్టింగ్ అదైతే ఏదైతే చైల్డ్ క్లాస్లో ఉన్న మెథడ్ ఏదైతే ఉందో అది మాత్రమే ఎగ్జిక్యూట్ అవుతుంది. దీన్ని ఓవర్ రైడెన్ మెథడ్ అంటారు అనమాట. ఇక్కడ అసలు మెథడ్ ఓవర్ రైడింగ్ అంటే ఏం లేదు, సింపుల్గా చెప్పాలంటే ఒక క్లాస్లో ఉన్న ఒక మెథడ్ ఉంటుంది, నాన్ స్టాటిక్ మెథడ్. ఆ మెథడ్ ఈ క్లాస్లోనే ఇక్కడ నాన్ స్టాటిక్ మెథడ్ కదా ఇది, ఇక్కడ మనకి ఒక ఇంప్లిమెంటేషన్ అనేది ఉంది. ఈ ఇంప్లిమెంటేషన్ని చైల్డ్ క్లాస్లో మనం చేంజ్ చేసుకోవచ్చు. ఎలా చేంజ్ చేసుకోవచ్చు అంటే సేమ్ మెథడ్ హెడర్ని డిక్లేర్ చేసుకొని లోపల ఇంప్లిమెంటేషన్ మనం ఏం చేంజ్ చేసుకున్నా సరే ఈ సూపర్ క్లాస్లో ఉన్న మెథడ్ అనేది ఎగ్జిక్యూట్ అవ్వదు, ఈ సబ్ క్లాస్లో ఉన్న మెథడ్ మాత్రమే ఎగ్జిక్యూట్ అవుతుంది. సో అందుకనే మనకి మెథడ్ ఓవర్ రైడింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. మనకి చాలా వీడియోలోనూ నెక్స్ట్ వీడియోలో మీకు ఫర్దర్గా క్లియర్గా pin to pin method overriding గురించి ఒక వీడియో చేస్తాను, అది మీకు బాగా అర్థమవుతుంది. అలాగే ఇంకో ఇక్కడ ఇంకోటి ఏంటంటే మనకి ఒక్క నిమిషం మీకు క్లియర్గా చెప్తాను. ఇంకొక పాయింట్ ఉంది ఇక్కడ. సో ఇక్కడ చూసుకుంటే ఇక్కడ పాయింట్ ఉంది చూడండి. If you perform upcasting with the with the help of upcasted reference we can call only overridden method, super class method only overridden method will be executed. అంటే ఏంటంటే ఇక్కడ చేసిందే మనం అనిమల్ అంటే ఇక్కడ అప్కాస్టెడ్ రెఫరెన్స్ కదా, ఈ రెఫరెన్స్తో కాల్ చేసినా కూడా ఓవర్ రైడెన్ అయిన మెథడే మాత్రమే వస్తుంది. ఇది ఓవర్ రైడ్ ఓవర్ రైడ్ అయ్యిందా లేదా అనేది తెలిసడానికి మనకి ఒక యానోటేషన్ అయితే ఉందన్నమాట జావాలోన, దాన్నే ఓవర్ రైడ్ యానోటేషన్ అంటారు. ఇది ఎర్రర్ వస్తుంది అనుకోండి ఇక్కడ, అప్పుడు ఈ మెథడ్ అనేది ఓవర్ రైడ్ అవ్వలేదు అని. ఎర్రర్ ఏం రాలేదంటే మెథడ్ అనేది ఓవర్ రైడ్ అయ్యింది అని అర్థం. Upcasting rules will not applicable for method overriding. Method overriding అనేది చాలా most important topic in Java అండి. ఎందుకు ఇవన్నీ చెప్తున్నాం, మనకి అప్లికేషన్ క్రియేట్ చేయడానికి ఇవన్నీ అవసరం అంటే నిజంగా అవసరమే. ఇవి బేసిక్స్ మనకి ఒక వెబ్ అప్లికేషన్స్ క్రియేట్ చేయడానికి. సో మీకైతే అర్థమైందని అనుకుంటున్నాను పాలిమార్ఫిజం గురించి. మీకు ఏమైనా డౌట్లు ఉంటే కమెంట్ చేసి అడగండి. ఇక్కడ మీకు మెథడ్ ఓవర్లోడింగ్కి ఓవర్ రైడింగ్కి డిఫరెన్స్ కూడా ఇక్కడ ఉంది. సో మీరు నోట్స్ రాసుకోవాలనుకుంటే పాజ్ చేసుకొని వీడియో రాసుకోండి. That's it for the video. Thank you for watching. Next వీడియోలో మనం అబ్స్ట్రాక్షన్ గురించి చూద్దాము. అబ్స్ట్రాక్షన్ అంటే ఏంది, ఇంకా మెథడ్ ఓవర్ రైడింగ్ గురించి కూడా వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. Thanks for thank you for watching. Please do share, subscribe the channel. Bye bye.